సాధారణంగా టాప్ హీరో సినిమా విడుదలైనప్పుడు హీరో ఫ్లెక్సీల ఏర్పాటు నుంచి పూలదండల వరకు అభిమానులే ఏర్పాటు చేస్తారు. కానీ పుష్ప 2 విడుదల సమయంలో అభిమానుల బదులు వైసీపీ శ్రేణులు సందడి చేస్తున్నారు. ప్రస్తుతం పుష్ప 2 మానియా నడుస్తోంది. Icon star Allu Arjun, crazy director Sukumar direction లో వచ్చిన ఈ చిత్రం దేశవ్యాప్తంగా ఈ రోజు విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సందడి చేస్తుంది. నిన్న సాయంత్రం నుంచి ప్రీమియర్ షోలు ప్రదర్శించారు. థియేటర్ల వద్ద సందడి కూడా ప్రారంభమైంది. మంచి టాక్ కొనసాగుతోంది. సినిమాపై రివ్యూలు కూడా కొనసాగుతున్నాయి. వైసీపీ శ్రేణులు ఈ సినిమాకు అండగా నిలబడడం విశేషం. ఈ సినిమాను తన భుజాన ఎత్తుకున్నట్లు కనిపిస్తోంది. ఆ పార్టీకి చెందిన మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే ఏకంగా రివ్యూ ఇచ్చారు. పుష్ప అంటే వైల్డ్ ఫైర్ అనుకుంటివా? కాదు, వరల్డ్ ఫైర్ అంటూ ఎక్స్లో రాసుకొచ్చారు. నిన్న సాయంత్రమే ఆయన ఒక వీడియో విడుదల చేశారు. ఈ చిత్రాన్ని అందరూ థియేటర్లకు వెళ్లి చూడాలని, ఆదరించాలని కోరారు. దానిని వైసీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున వైరల్ చేసింది. శిల్పా రవిచంద్రారెడ్డితో బన్నీ. అయితే ఎవరైతే వివాదానికి కారణమయ్యారో ఆయనతోనే అల్లు అర్జున్ సినిమా చూశారు. ఎన్నికల్లో నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతు తెలిపారు అల్లు అర్జున్. అప్పుడే మెగా ఫ్యాన్స్ విభేదించారు. అప్పటి నుంచి రచ్చ నడుస్తుంది. అయితే అల్లు అర్జున్ ఎక్కడా వెనక్కి తగ్గలేదు. నిన్న అదే అల్లు అర్జున్ తో కలిసి హైదరాబాద్ లోని సంధ్య 70mm థియేటర్లో సినిమా చూశారు. అయితే ఈ ఎన్నికల్లో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులు అల్లు అర్జున్ టార్గెట్ చేసుకున్నారు. ఇప్పుడు అదే అల్లు అర్జున్ అదే వైసీపీ నేతతో కలిసి సినిమా చూడటం విశేషం. వైసీపీ ఫ్యాన్స్ శ్రద్ధ. అయితే ఆది నుంచి ఈ సినిమా విషయంలో వైసీపీ శ్రేణులు ఎక్కడలేని శ్రద్ధ చూపిస్తున్నాయి. మెగా ఫ్యాన్స్ తో అల్లు ఫ్యామిలీ ఫ్యాన్స్ ను విభజించే ప్రయత్నం చేస్తున్నాయి. అందులో కొంతవరకు సక్సెస్ అయ్యాయి. ఈ సినిమా టికెట్ల ధర పెంపు, ప్రీమియం షోల విషయంలో ఏపీ ప్రభుత్వం ప్రత్యేక అనుమతులిచ్చింది. ఈ తరుణంలో అల్లు అర్జున్ సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం PawanKalyan కు కృతజ్ఞతలు తెలిపారు. వారి ప్రోత్సాహం మరువరానిదని చెప్పుకొచ్చారు. అయినా సరే మెగా అభిమానులు అల్లు అర్జున్ విషయంలో వెనక్కి తగ్గలేదు. సోషల్ మీడియాలో ఒక రకమైన ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు మధ్యలో వైసీపీ వారు వచ్చి గందరగోళం క్రియేట్ చేయాలని భావిస్తున్నారు. ఏకంగా అల్లు అర్జున్ తో పాటు జగన్ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మా కోసం నువ్వు వచ్చావు, మీకోసం మేము వస్తాము, మీ అభిమానం కోసం దేనికైనా తగ్గేదలే అంటూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ అనంతపురం జిల్లా గుత్తిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.